Hi madam, hi madam, super madam, super super. అసలు మామూలు లేదు మీ లవ్ స్టోరీ, మామూలు లేదు మేడం. అసలు చిన్నప్పుడు సీన్స్ కూడా ఎక్సలెంట్, ఫుల్ ఎంజాయ్ చేసినాం మేడం. అసలు వర్త్ వర్మ వర్త్ అనిపించింది టికెట్ అయితే.
అరే చేయి కింద కనండి
మీరందరికీ ఒకటే వే-
సంక్రాంతి ఇటు కొట్టేశారు మేడం.
మేడం ఎట్లా అనిపించింది మేడం సినిమా? మీకు మీకు ఎట్లా అనిపించింది?
నాకు తెలీదు, మీకెలా అనిపించింది? మీకెట్లా అనిపించింది?
థియేటర్లో అయితే గూస్ బంప్స్. మీ యాక్టింగ్ సూపర్ మేడం.
నేను చేస్తాను కాబట్టి.
మేడం ఆడియన్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ప్లీజ్ మూవీ చూడండి థియేటర్ లో, అందరూ చూస్తున్నారు, బాగుంది అంటున్నారు. Please watch in theatre.
Madam Sankranti hit అనుకోవచ్చా? అరే అన్న మీద పడకండి, ఎవరిది చేయి మేడం చెప్పండి, ఏం చెప్పాలనుకుంటారు ఆడియన్స్కి?
ఏంటి సంక్రాంతి పండుగకి ఈ మూవీ మీకు ఫెస్టివల్ గా ఉంటుంది. థియేటర్ లో చూడాలని నేను కోరుకుంటాను. ప్లీజ్.
పేరెంట్స్ ఉన్నారు, పేరెంట్స్ ఉన్నారు, పేరెంట్స్ వెయిట్ చేస్తున్నారు.
Climax super.
అసలు ఏ సినిమాలో చూడలేదన్నా, అవతార్ వన్ టూ కూడా పనికిరాదు అనిపించింది అనమాట ఆ విజువల్స్కి అయితే. తేజ సజ్జా ఒకటే చెప్తా ఉన్నా, మీ నాన్నమ్మకి చెప్పు నేను హీరోని అయ్యాను, స్టార్ హీరోని అయ్యాను నువ్వు చెప్పుకోవచ్చు అనమాట. సినిమా అయితే అంత బాగుంది. ఇంకోటి డైరెక్టర్ అన్న ప్రశాంత్ వర్మ, సినిమా వర్త్ అంటే వర్తే వర్మ, ఇంకా నువ్వు దాన్నే గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. ఆ వరల్డ్కి తీసుకొని పోయాడు బ్రో. ఫస్ట్ టైం నేను చెప్తా ఉన్నాను, దేవుడు నాకు రెండు కళ్ళు ఇచ్చాడని బాధపడుతున్నాను, నాలుగు కళ్ళు ఇచ్చి ఉంటే బాగుండు అనమాట. అసలు ఆంజనేయ స్వామిని అసలు ఆ విజువల్స్ చూస్తా ఉంటే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్న, అసలు డివోషనల్గా కనెక్ట్ అయిపోతున్నాం, ఇక్కడ దన్నుతున్నట్టుందన్న. అసలు అదైతే పీక్స్ అంటే పీక్స్ బ్రో. దానికి తోడుగా బీజిఎం అన్న, బీజిఎం అయితే చాలా చాలా హైలైట్ అన్న. అసలుకి ఇంత తక్కువ బడ్జెట్లో ఇటువంటి క్వాలిటీ సినిమాస్ తీయొచ్చా అనిపించేలా చేశాడన్న. సినిమాకి ఎవడైనా సరే కనెక్ట్ అయిపోవాల్సిందే. దాని తోడుగా మెయిన్ ప్లస్ పాయింట్ రవితేజ గారు వాయిస్ ఇచ్చారన్న. ఒక కోతి పెట్టుకొని మనకి మర్యాద రామన్నలో ఎలా వాయిస్ ఇస్తారు ఆ వాయిస్ ఇచ్చారు రవితేజ గారు. అదైతే చాలా చాలా ఫన్నీగా ఉంటుంది ఫస్ట్ హాఫ్ మొత్తం. ఇంకోటి ఏంటంటే వరలక్ష్మి శరత్ కుమార్ ఆమె అసలుకి మాస్ ఫైట్ ఉందన్న అసలు ఇంటర్వ్యూలో, అదైతే ఇంకా చాలా బెటర్గా ఉంది బ్రో. ఒక్క ముక్కలో చెప్పాలంటే హనుమాన్ సినిమా అనుమానమే లేదు, సూపర్ డూపర్ హిట్ అనే చెప్పొచ్చు బ్రో. ఆ హనుమానే దగ్గరుండి ఈ సినిమాని నడిపించాడని చెప్పొచ్చు. ఏందన్నా అన్నా త్రీ ఆంజనేయం వేరు ఇది వేరన్నా. దీంట్లో ఏంటంటే అసలు ఆ గ్రాఫిక్స్ చూడండి అన్న, విజువల్ చూస్తే మీకు అర్థమవుతుంది అన్న. త్రీ ఆంజనేయం అంటే అది పేరు అనమాట, ఇది హనుమాన్ పేరు. ఇంకేందంటే అక్కడ బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే హనుమానే మనకి.